ఇలా ఫోన్కే ఫోన్ చేశారు, వాడు భార్యాభర్తలు మాట్లాడారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా అయిపోయే ఎర్రగారం రెసిపీ అనేది చూపించబోతున్నాను.
సరే, ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఈజీగా చేసుకునేది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
లలిత లలిత ఫోన్ ఆన్లోనే ఉంది కానీ వాళ్ళు లిఫ్ట్ చేయలే.
సింపుల్గా ఐదు ఐదు నిమిషాలు చేసుకునే రెసిపీ ఇది.
సరే.
సింపుల్గా చేసుకునే రెసిపీ వచ్చేసి చూపించబోతున్నాను కదా. ఇదిగోండి, ఫస్ట్ ఇలా ఎండుమిరపకాయలు తీసేసుకుని కాసేపు వాటర్లో నానబెట్టుకుని కదా, లేదా డైరెక్ట్గా నీళ్ళ కొంచెం ఉప్పేసి బరకగా కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, చిన్న ఉల్లిపాయలు వేసేసి ఇవి వేసుకుని చాలా ఇలా బరకగా మిక్సీ పట్టేసాం కదా. ఇదిగోండి టమాటాలు, ఎర్రగడ్డలు కూడా వేసేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాక మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే డైరెక్ట్ అయినా వేసేసుకోవచ్చు. సింపుల్గా పోపు కూడా పెట్టేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి పోపులు అన్నీ పెట్టేసి ఫైన్గా ఈ కారం కూడా వేసేస్తే స్టవ్ ఆపేసుకోవడం. ఇంకా ఫైనల్గా ఇంతే, ఇంకా రెడీ అయిపోయింది కదా. దోశలు లెగ్ కానీ ఇడ్లీలు లెగ్ కానీ చాలా బాగుంటుంది ఇది. ఇది ఒక టూ డేస్ కూడా అట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా, చేసి పెట్టుకున్నా కూడా అట్లా చాలా బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువైతే నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది అనమాట. మీ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా చేసుకునే ఎర్రగారం రెసిపీ అనేది చేసి ఫుల్ వీడియో తీసాను. ఎవరికైనా కావాలంటే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ ఎర్రగారం అనేది చాలామంది దోశల్లో ఎవరో చేసుకుంటారు కదా, సింపుల్గా చేశాను, తొందరగా అయిపోయి చేసుకునే రెసిపీ ఇది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా చేసుకునే ఎర్రగారం రెసిపీ అనేది చేసి ఫుల్ వీడియో తీసాను. ఎవరికైనా కావాలంటే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ ఎర్రగారం అనేది చాలామంది దోశల్లో ఎవరో చేసుకుంటారు కదా, సింపుల్గా చేశాను, తొందరగా అయిపోయి చేసుకునే రెసిపీ ఇది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.